అందరికీ నమస్కారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికీ దుర్గమ్మ తల్లి కృప వర్షిస్తుంది. మీ విద్యామార్గంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కానీ గతంలో చేసిన నేపథ్యం లోపాలు కారణంగా కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థిక వ్యవహారాలలో అనుకూలత కనిపిస్తుంది. శివుడు తన అనుగ్రహాన్ని కొనసాగిస్తాడు. అయితే అనవసర ఖర్చులు చేయడానికి మాత్రం జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితంలో ప్రశాంతత నెలకొంటుంది. వెంకటేశ్వరస్వామి కరుణ మీ పరిస్థితులను మరింత మెరుగుపరుస్తుంది. కానీ చిన్న చిన్న అపార్థాలు కుటుంబ శాంతికి భంగం కలిగించవచ్చు. స్నేహితుల మధ్య సహకారం మీకు బలంగా నిలుస్తుంది. వినాయకుడు సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతాడు. అయినప్పటికీ కొందరి మోసపూరిత ప్రవర్తన వలన నష్టం ఎదుర్కోవలసి రావచ్చు. దాంపత్య జీవితంలో ప్రేమ, గౌరవం పెరుగుతాయి. కృష్ణుడు తన లీలల వలె మీ బంధాన్ని అందంగా తీసుకువస్తాడు. కానీ గతం నుండి వచ్చే అపోహలు ప్రస్తుతానికి ఇబ్బంది కలిగించవచ్చు. ఆరోగ్యంలో సాధారణంగా మంచి స్థితి నిలుస్తుంది. లక్ష్మీదేవి ఆరోగ్యానికి సంబంధించిన అనుకూలతను ప్రసాదిస్తుంది. అయితే పాత వ్యాధులు తిరిగి పైకి వచ్చే అవకాశం కూడా ఉంది. అధికారులతో సంబంధాలు మెరుగుపడటంతో పనులు సులభంగా నిర్వహించుకోవచ్చు. సరస్వతీదేవి మీ మాటలలో తేజస్సును నింపుతుంది. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికీ దుర్గమ్మ తల్లి కృప వర్షిస్తుంది. మీ విద్యామార్గంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. కానీ గతంలో చేసిన నేపథ్యం లోపాలు కారణంగా కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. ఆర్థిక వ్యవహారాలలో అనుకూలత కనిపిస్తుంది. శివుడు తన అనుగ్రహాన్ని కొనసాగిస్తాడు. అయితే అనవసర ఖర్చులు చేయడానికి మాత్రం జాగ్రత్త అవసరం. కుటుంబ జీవితంలో ప్రశాంతత నెలకొంటుంది. వెంకటేశ్వరస్వామి కరుణ మీ పరిస్థితులను మరింత మెరుగుపరుస్తుంది. కానీ చిన్న చిన్న అపార్థాలు కుటుంబ శాంతికి భంగం కలిగించవచ్చు. స్నేహితుల మధ్య సహకారం మీకు బలంగా నిలుస్తుంది. వినాయకుడు సమస్యల పరిష్కారానికి మార్గం చూపుతాడు. అయినప్పటికీ కొందరి మోసపూరిత ప్రవర్తన వలన నష్టం ఎదుర్కోవలసి రావచ్చు. దాంపత్య జీవితంలో ప్రేమ, గౌరవం పెరుగుతాయి. కృష్ణుడు తన లీలల వలె మీ బంధాన్ని అందంగా తీసుకువస్తాడు. కానీ గతం నుండి వచ్చే అపోహలు ప్రస్తుతానికి ఇబ్బంది కలిగించవచ్చు. ఆరోగ్యంలో సాధారణంగా మంచి స్థితి నిలుస్తుంది. లక్ష్మీదేవి ఆరోగ్యానికి సంబంధించిన అనుకూలతను ప్రసాదిస్తుంది. అయితే పాత వ్యాధులు తిరిగి పైకి వచ్చే అవకాశం కూడా ఉంది. అధికారులతో సంబంధాలు మెరుగుపడటంతో పనులు సులభంగా నిర్వహించుకోవచ్చు. సరస్వతీదేవి మీ మాటలలో తేజస్సును నింపుతుంది.
కాని మీ వాదనలో అతిగా ఉండటం వలన ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి. ఆధ్యాత్మిక జీవితంలో శాంతి లభిస్తుంది. అన్నపూర్ణాదేవి తన తృప్తితో మీ ఆత్మను తణుపుతుంది. అయితే మానసిక అస్థిరత కారణంగా ధ్యానంలో ఏకాగ్రత కోల్పోవచ్చు. ఆనందం మీతో నిలబడి జీవితాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. నరసింహస్వామి తన ఉగ్రరూపం వలె మీ సమస్యలను నాశనం చేస్తాడు. కాని అతిగా ఆనందించటం వలన కర్తవ్యాలు మర్చిపోయే ప్రమాదముంది. ఆఫీస్ వాతావరణం సహకారపూర్వకంగా ఉంటుంది. సరస్వతీదేవి మీ కార్యాలయ ఫలితాలను అనుకూలంగా మారుస్తుంది. కాని సహోద్యోగులతో చిన్న తప్పిదాల వలన పరిస్థితులు కష్టతరమయ్యే అవకాశముంది. కార్యక్రమాలు విజయవంతంగా సాగుతాయి. లక్ష్మీదేవి మీ ప్రయత్నాలకు వరిష్టతను చేకూరుస్తుంది. అయితే ప్రణాళికలో చిన్న లోపాలు కార్యక్రమాన్ని బాధించవచ్చు. క్రీడారంగంలో ప్రతిభ చూపించే అవకాశముంది. శ్రీరామచంద్రుడు తన ధర్మబద్ధత వలె మీ ఆటను నడిపిస్తాడు. కాని పోటీలో అనవసరమైన ఆతురత గాయానికి కారణం కావచ్చు. గొడవలు తగ్గి జీవితం శాంతియుతంగా సాగుతుంది. సూర్యదేవుడు తన కాంతివలే స్పష్టతను తెస్తాడు. కాని మాటల ద్వారా కొత్త వివాదాలు సృష్టించుకోవడం జరగవచ్చు. జాగ్రత్త అవసరమైన రోజు. దుర్గమ్మ తల్లి మిమ్మల్ని కాపాడుతుంది. కాని అజాగ్రత్త వలన చిన్న ప్రమాదాలు జరగవచ్చు. తప్పులు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. శివుడు తన సహనంతో మిమ్మల్ని కరుణిస్తాడు. కాని మీరే సవరించుకోవడంలో నెమ్మది పడితే పరిస్థితులు మరింత జటిలమవుతాయి. ధైర్యం మీకు తోడుగా ఉండి సవాళ్లను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. వెంకటేశ్వరస్వామి తన శరణాగత వాత్సల్యంతో మీ హృదయాన్ని ధైర్యంగా నింపుతాడు. కాని భయం వలన కొన్ని అవకాశాలు కోల్పోవచ్చు. నమ్మకం అనేక రంగాలలో పెరుగుతుంది. వినాయకుడు విఘ్నాలను తొలగించి మార్గం సుగమంగా చేస్తాడు. కాని అతి నమ్మకం వలన ఇతరులు మిమ్మల్ని ద్రోహించే అవకాశముంది. సామాజిక గౌరవం పెరిగి మీ ప్రతిష్ఠ మెరుగుపడుతుంది. కృష్ణుడు తన చతురత వలె మీకు గౌరవాన్ని తెస్తాడు. కాని పరిస్థితులు కొన్ని విమర్శలను కూడా తెస్తాయి. జాగ్రత్త అవసరమైన రోజు. దుర్గమ్మ తల్లి మిమ్మల్ని కాపాడుతుంది. కాని అజాగ్రత్త వలన చిన్న ప్రమాదాలు జరగవచ్చు. తప్పులు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. శివుడు తన సహనంతో మిమ్మల్ని కరుణిస్తాడు. కాని మీరే సవరించుకోవడంలో నెమ్మది పడితే పరిస్థితులు మరింత జటిలమవుతాయి. ధైర్యం మీకు తోడుగా ఉండి సవాళ్లను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. వెంకటేశ్వరస్వామి తన శరణాగత వాత్సల్యంతో మీ హృదయాన్ని ధైర్యంగా నింపుతాడు. కాని భయం వలన కొన్ని అవకాశాలు కోల్పోవచ్చు. నమ్మకం అనేక రంగాలలో పెరుగుతుంది. వినాయకుడు విఘ్నాలు తొలగించి మార్గం సుగమంగా చేస్తాడు. కాని అతి నమ్మకం వలన ఇతరులు మిమ్మల్ని ద్రోహించే అవకాశముంది. సామాజిక గౌరవం పెరిగి మీ ప్రతిష్ఠ మెరుగుపడుతుంది. కృష్ణుడు తన చతురత వలె మీకు గౌరవాన్ని తెస్తాడు. కాని పరిస్థితులు కొన్ని విమర్శలను కూడా తెస్తాయి.
వ్యవహారిక నైపుణ్యాలు పనులను సులభతరం చేస్తాయి. లక్ష్మీదేవి మీ ప్రాజెక్టులకు ఐశ్వర్యాన్ని అందిస్తుంది. కానీ సమలం నిర్వహణలో లోపం వలన ఒత్తిడి ఎదురవుతుంది. సంస్కృతి సంబంధిత కార్యక్రమాలు మనోజ్ఞంగా సాగుతాయి. సరస్వతీదేవి మీ సాంస్కృతిక కార్యకలాపాలకు అందాన్ని చేకూరుస్తుంది. కానీ సంప్రదాయాల పట్ల అశ్రద్ధ వలన సమస్యలు ఎదురవుతాయి. ప్రేమ సంబంధాలు మధురంగా వికసిస్తాయి. అన్నపూర్ణదేవి తన పూర్ణత్వంతో బంధాలను పవిత్రం చేస్తుంది. కానీ అపనమ్మకం వలన విభేదాలు రావచ్చు. సమావేశాలు ఫలవంతంగా ముగుస్తాయి. నరసింహస్వామి తన తేజస్సు వలె మీ ఆలోచనలకు స్పష్టతను తెస్తాడు. కాని అభిప్రాయ భేదాలు వ్యర్థమైన వాదనలకు దారితీయవచ్చు. సృజనాత్మకత ప్రకటించి మీ పనిని ప్రశంసలు పొందేలా చేస్తుంది. సరస్వతీదేవి మీ ఊహలకు రెక్కలు కడుతుంది. కాని సృజనాత్మక అవరోధాలు మీ ప్రగతిని నిరోధించవచ్చు. పరిశ్రమలలో మంచి పురోగతి సాధించవచ్చు. లక్ష్మీదేవి మీ వ్యాపారానికి వృద్ధిని ప్రసాదిస్తుంది. కాని ఆర్థిక హెచ్చరికలు జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాయి. ప్రేరణ మీలో నిండుగా ఉండి ఇతరులను ప్రభావితం చేస్తుంది. శ్రీరామచంద్రుడు తన ఆదర్శాల వలె మార్గదర్శకత్వం వహిస్తాడు. కాని ప్రేరణ లేమి వలన నిరాశ వ్యాపించే ప్రమాదం ఉంది. పర్యటనలు ఆనందాన్ని కలిగిస్తాయి. సూర్యదేవుడు తన ప్రకాశం వలె ప్రయాణాన్ని ప్రకాశవంతంగా చేస్తాడు. కాని ప్రయాణంలో చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రతిభాభివృద్ధి కొరకు అనుకూలమైన రోజు. దుర్గమ్మ తల్లి మీ అంతర్గత శక్తిని బలోపేతం చేస్తుంది. కాని ప్రతిభను అభివృద్ధి చెయ్యడంలో అస్థిరత అడ్డుకుంటుంది. వ్యక్తిత్వం ప్రభావవంతంగా ఉండి ఇతరులను ఆకర్షిస్తుంది. శివుడు తన సరళత వలె మీ స్వభావాన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తాడు. కాని అహంకారం వలన సామాజిక బహిష్కరణ ఎదురవుతుంది. గత ఫలితాలు నేర్పే పాఠాలు ప్రస్తుతాన్ని మెరుగుపరుస్తాయి. వెంకటేశ్వర స్వామి తన దయవలే మీ భవిష్యత్తును రక్షిస్తాడు. కాని గతం పట్ల అతి ఆసక్తి వలన ప్రస్తుతం నష్టం జరగవచ్చు. సామాజిక సంబంధాలు బలోపేతమవుతాయి. వినాయకుడు మీ సంభాషణలను సఫలం చేస్తాడు. కాని అపవాదులు మీ గౌరవానికి భంగం కలిగించవచ్చు. వ్యక్తిగత అభివృద్ధి కొరకు అనుకూలమైన సమయం. కృష్ణుడు తన విజ్ఞానం వలె మీ అభివృద్ధికి మార్గం చూపుతాడు. కాని సోమరితనం వలన లక్ష్యాలు నెరవేరవు. సంక్షేమం కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి. లక్ష్మీదేవి మీ కుటుంబ సంక్షేమానికి ఆశీర్వాదమిస్తుంది. కాని ఆరోగ్యం పట్ల అజాగ్రత్త వలన సమస్యలు రావచ్చు. కెరియర్లో కొత్త అవకాశాలు దర్శనమిస్తాయి. సరస్వతీదేవి మీ జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంది. కాని పదోన్నతి కోసం పోటీ చాలా ఎక్కువగా ఉంటుంది. మనోభావాలు స్థిరంగా ఉండి సకారాత్మక చింతనకు దారితీస్తాయి. అన్నపూర్ణాదేవి మనస్సులో తృప్తిని నింపుతుంది. కాని నకారాత్మక ఆలోచనలు మానసిక శాంతిని కలవరపెట్టవచ్చు.
శాంతి మనస్సులో నెలకొని జీవితాన్ని సుఖకరంగా మారుస్తుంది. నరసింహస్వామి తన శాంత స్వరూపం వలె మీ హృదయంలో నిశ్శబ్దాన్ని నెలకొల్పుతాడు. కాని బాహ్య గొడవలు మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. సంకల్పం దృఢంగా ఉండి లక్ష్యాలను చేరుకోవడంలో సహాయపడుతుంది. సరస్వతీదేవి మీ నిర్ణయాలకు స్పష్టతను ప్రసాదిస్తుంది. కాని సంకల్పంలో దృఢత్వం లేకపోవడం వలన లక్ష్యాలు అసాధ్యంగా మారవచ్చు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త అవకాశాలు ఏర్పడతాయి. లక్ష్మీదేవి మీ సంప్రదింపులకు వరిష్టతను తెస్తుంది. కాని నమ్మకం లేని వ్యక్తులతో సంబంధాలు నష్టానికి కారణం కావచ్చు. చట్టపరమైన సమస్యలలో విజయం లభిస్తుంది. శ్రీరామచంద్రుడు తన న్యాయం వలె మీ వ్యవహారానికి న్యాయాన్ని తెస్తాడు. కాని కాగితపు కార్యాలలో లోపాలు ఇబ్బంది తెస్తాయి. పర్యటనలు ఆనందంగా సాగి కొత్త అనుభవాలను ఇస్తాయి. సూర్యదేవుడు ప్రయాణాన్ని సురక్షితంగా మారుస్తాడు. కాని ప్రయాణ సమయంలో ఆరోగ్య సమస్యలు ఇబ్బంది కలిగించవచ్చు. ఇంటి సంస్కరణలు జీవితాన్ని సుఖదంగా మారుస్తాయి. దుర్గమ్మ తల్లి మీ గృహాన్ని పవిత్రం చేస్తుంది. కాని సంస్కరణలలో అప్రమత్తం కాకపోతే నష్టం జరగవచ్చు. పని ఒత్తిడి తగ్గి సమతుల్యత వస్తుంది. శివుడు తన శాంత స్వరూపంతో పని వాతావరణాన్ని మెరుగుపరుస్తాడు. కాని సమయం నిర్వహణలో లోపం వలన ఒత్తిడి తిరిగి వస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలో మీరు ముందడుగు వేస్తారు. వెంకటేశ్వర స్వామి మీ ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రకాశవంతంగా చేస్తాడు. కాని మానసిక అస్థిరత మీ ప్రగతిని నిరోధించవచ్చు. కళలలో ప్రశంసనీయమైన పురోగతి సాధించవచ్చు. వినాయకుడు మీ కళాత్మకతకు అడ్డంకులను తొలగిస్తాడు. కాని సృజనాత్మక అవరోధాలు మీ ప్రయత్నాలను తాత్కాలికంగా నిలిపేయవచ్చు. శుభకార్యాలు యశస్విగా నిర్వహించబడతాయి. కృష్ణుడు తన ఆనందం వలె మీ సంభ్రమానికి తోడుగా ఉంటాడు. కాని ఏదైనా చిన్న తప్పు వలన అశుభం జరగవచ్చు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది మీకు విజయాన్ని తెస్తుంది. లక్ష్మీదేవి ఈ సంఖ్య ద్వారా మీకు ఆశీర్వాదమిస్తుంది. కాని ఈ సంఖ్యపై అతి ఆధారపడటం వలన నష్టం ఎదురవుతుంది. ఈరోజు మీ అదృష్ట రంగు పసుపు పచ్చ రంగు మీ జీవితంలో సంతోషాన్ని నింపుతుంది. సరస్వతీదేవి ఈ రంగులో తన సృజనాత్మకతను కల్పిస్తుంది. కాని ఈ రంగును అనుచితంగా ఉపయోగించటం వలన ప్రతికూల ప్రభావముంటుంది. పరిహారం ద్వారా గత తప్పులు సవరించుకునే అవకాశముంది. అన్నపూర్ణదేవి తన దయతో మీ పరిహారాన్ని అంగీకరిస్తుంది. కాని పరిహారం చేయడంలో ఆలస్యం వలన పరిస్థితులు మరింత గందరగోళంగా మారవచ్చు. మంత్రం జపం ద్వారా మనస్సుకు శాంతి లభిస్తుంది. నరసింహస్వామి మీ మంత్రోచ్చారణకు తేజస్సును ప్రసాదిస్తాడు. కాని మంత్రజపంలో అశ్రద్ధ వలన ఆధ్యాత్మిక ప్రగతి నెమ్మదిస్తుంది. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.